గత ప్రభుత్వంలో వైసీపీ పాలకుల తీరుతో ఇళ్ల నిర్మాణం అస్తవ్యస్తంగా జరిగిందని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి విమర్శించారు. నెల్లూరు జిల్లా కోవూరు మండలంలోని నేతాజీ నగర్ ఎన్టీఆర్ కాలనీలో గృహప్రవేశ మహోత్సవం వేడుకగా జరిగింది. జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా, ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి కార్యక్రమంలో పాల్గొని లబ్ధిదారుడితో గృహప్రవేశం చేయించారు. కోవూరు నియోజకవర్గంలో చేపట్టిన ఇళ్ల నిర్మాణంలో అనేక సమస్యలు ఉండడంతో లబ్ధిదారులకు ఇవ్వలేని పరిస్థితి నెలకొందని ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. వావిల గ్రామంలో అమాయకుల పేరుతో ఇళ్ల నిర్మాణ నిధులను కాజేశారని చెప్పారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సమస్యలను ఒక్కొక్కటిగా పరిష్కరించి లబ్ధిదారులకు గృహాలు అందజేస్తున్నామని తెలిపారు. జిల్లాకు దాదాపు లక్ష ఇళ్లు మంజూరు కాగా ప్రస్తుతం పంతొమ్మిది వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది ఇళ్లు లబ్ధిదారులకు అందిస్తున్నామని, మిగిలిన ఇళ్లను ప్రణాళికాబద్ధంగా పూర్తి చేసి అందిస్తామని కలెక్టర్ తెలిపారు.
నూతన గృహ ప్రవేశం చేస్తూ అస్మిదాయి సుహరాజే తరధాజే మహాసరే తమ్యేష్టాం దైవే సుమాదే అస్య భగవతోధ్రేవదేవస్య అగళదానేక దివ్యావతార ఆదిపక్షాంతర దైవస్య అస్య భగవతో.
మా వివో సార్, మా వివో ఫోటో తీసుకోవాలి. మా వివోలు అందరూ ఫోటో తీసుకోవాలి మేడం.
లేడీస్ వరకే ఉంటారు. వెనక్కి వెనక్కి.
అన్న, ఫోన్ వెనక్కి పెట్టినా.
Okay madam.
జిల్లా కలెక్టర్ గారు హిమాంశు శుక్లా గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. ఆర్డీఓ గారైనటువంటి అనూష గారిని వేదిక, ఆవుల వాసు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు ఒక మంచి ప్రోగ్రాం. రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు జూన్ ఇరవై నాలుగు నుంచి నవంబర్ ఇరవై ఐదు మధ్యలో మూడు లక్షల గృహాలు పూర్తి చేయడం జరిగింది. ఈరోజు గౌరవనీయులు సీఎం గారు చేతి మీద రాయచోటిలో ఈ ప్రోగ్రాం ఇనాగ్రేషన్ ఇప్పుడే ప్రస్తుతం జరుగుతున్నాయి. మన జిల్లా వచ్చేసరికి ఈ మూడు లక్షలు పంతొమ్మిది వందల ఆరు వందల డెబ్బై ఎనిమిది గృహాలు విజయవంతంగా పూర్తి చేసుకొని ఈరోజు గృహప్రవేశం చేయడం జరిగింది.
జగనన్న కాలనీలను వేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్లు లేకుండా, ఇల్లు ఇవ్వాల్సిన వాళ్ళకి ఇవ్వకుండా, ఆల్రెడీ వాళ్ళకి ఎక్కడో నెల్లూరు టౌన్లో పెద్ద ఇల్లు ఉంటుంది, వాళ్ళకి ఇక్కడ ఇల్లు ఇచ్చేశారు. ఈరోజు ఆ రోజు వాళ్ళు రిజిస్టర్ చేసుకున్నారు, కానీ ఈరోజు వాళ్ళకి ఆ ఇల్లు అవసరం లేదు. సో అలాగా మన కోవూరు కాన్స్టిట్యున్సీలో మనకి ఆల్మోస్ట్ ఎస్సీ ఎస్టీ కాలనీసు అందరికన్నా ఎక్కువగా నూట ముప్పై ఇవి ఉన్నాయి. కానీ వాళ్ళందరికీ సరైన ఇల్లులు లేవు ఈరోజు. కానీ ఏ కాలనీకి వచ్చినా నిరుపయోగంగా ఇల్లులు అక్కడే ఉన్నాయి, స్థలాలు ఉన్నాయి, ఇల్లులు ఉన్నాయి, దాన్ని ఎవరు యూజ్ చేసుకోవటం లేదు. ఇది నేను అధికారంలోకి వచ్చినాక ఎమ్మెల్యేని అయిన తర్వాత ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పీడీ గారితో మాట్లాడుతూనే ఉన్నాను. ఈ సమస్యని పరిష్కారం చేయమని నేను అడుగుతున్నాను. ఎందుకంటే అన్నిటికన్నా ముఖ్యంగా రోడ్లు ఎప్పుడు అసలు గత ఐదు సంవత్సరాల్లో రోడ్లు కాలువలు తవ్వని ఆ ప్రభుత్వానికి మనం ఇప్పుడు కనీసం రోడ్లు చేసుకుంటున్నాం, కాలువలు చేసుకుంటున్నాం. కానీ ఈ ఇల్లు సమస్య మాత్రం మనం వీళ్ళు చేసిన అస్తవ్యస్త పనుల వల్ల ఎక్కడెక్కడైతే వాళ్ళ వాళ్ళ స్థలాలు ఉంటాయో అవి తీసుకొని లేఅవుట్లు వేసేసారు. ఆ లేఅవుట్లు వేసింది కాకుండా దాన్ని నింపడానికి మట్టి దోలిచ్చి దానికి ఒక బిల్లు పెట్టారు, కాంట్రాక్టర్లు వచ్చారు, కూలీ నాలి మనకి ఇక్కడ వా విడవలూరు మండలంలో వావిళ్ళలో అయితే అసలు వాళ్ళు ఎస్టీలు, వాళ్ళకి ఏమీ తెలియదు. వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళని మోసం చేసేసి కాంట్రాక్టర్స్ వెళ్ళిపోయినారు. ఇప్పటికీ వాళ్ళకి బేస్మెంట్లు మీరు ఇక్కడ ఉండండి అని గుడిసెలు తీసుకుపోయి ఒక కట్ట మీద వేశారు సార్. ఎలక్షన్ అప్పుడు మనం అవి చూసాము. ఈ రోజుకి మనం ఏదో ఒకటి చేసి ఆ ఇల్లులు వాళ్ళకి కట్టించిస్తున్నాం. ఇప్పుడు అవి మనం గృహ గృహప్రవేశం చేయబోతున్నాం త్వరలో. అలాంటి ఇది ఒక్కటి కాదు, వావిలో ఒక్కటి కాదు, ఇలాంటివి కోవూరు కాన్స్టిట్యున్సీలో ప్రతి గ్రామంలో ఉన్నాయి. ఇప్పుడు ఈరోజు ఇక్కడ అధికారులందరూ ఉన్నారు. నేను పదే పదే చెప్తున్నాను అని అనుకోబాకండి, ఎందుకంటే వాళ్ళు నేను పీడీ గారు వెనక రోజు ఈ ఇల్లు గురించి మాట్లాడుతూనే ఉంటారు. ఈ ఇల్లు అనేవి కోవూరు కాన్స్టిట్యున్సీలో ప్రజలకు కానీ ఇస్తే అంతకన్నా మేజర్ సమస్య ఏది ఉండదు అని దేవుడి దయవల్ల ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తొలి విడత ఎంతో కష్టపడి మూడు లక్షల ఇల్లుల తాళాలు లబ్ధిదారులకి అందజేసే కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. ఇది మొదలు మాత్రమే, ఇంకా జరగాల్సింది చాలా ఉంది. తప్పకుండా మనం దాన్ని సాధిస్తామని కూడా నేను చెప్తున్నాను. అదేవిధంగా మన కోవూరు కాన్స్టిట్యున్సీకి వచ్చేటప్పటికి మనకి సుమారు అర్బన్ అర్బన్ అయితే ఒక రెండు వేలు, రూరల్లో ఎనిమిది వేలు, మొత్తం మనం పదివేలు ఇల్లు కోసం అప్లై చేస్తున్నాం. అవన్నీ కూడా మన కోవూరు ప్రజలకి తప్పకుండా అందించాలని ఇక్కడ ఉన్న అధికారులందరినీ నేను కోరుకుంటున్నాను.